రాధిక నన్ను ప్రేమించి మోసం చేసింది, నన్ను మోసం చేయడానికి నువ్వు నన్ను ప్రేమించావు అన్నాడు. అదే మన టిల్లు అన్న.
బ్రో మా ఇంటి దగ్గర కడుతున్నాం ఇల్లు, blockbuster hit DJ Tillu Tillu. నిజంగా చెప్తున్నాను బ్రో, పాన్ అంటారు కిల్లి, పాన్ అంటారు కిల్లి. ఈ సినిమాలో హీరోయిన్ పేరు లిల్లీ. లిల్లీ నిజంగా లిల్లీ అయితే సూపర్ ఉంది, రాధిక కూడా ఉంది. ఇద్దరిని చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేవు. నీకు లిల్లీ బాగుందా రాధిక బాగుందా?
జై బోలా రాధిక అక్క, రాధిక అక్క, రాధిక అక్క, రాధిక అక్క, రాధిక అక్క.
కాదు లిల్లీ బ్రో, లిల్లీయే బాగుంది
వీళ్ళందరికన్నా సీనియర్ మన రాధిక అక్క, మన రాధిక అక్క.
బ్రో.
ఈ రాధిక అక్క నాకు స్టూడెంట్స్ వీళ్ళందరూ మొత్తం.
నిజంగా చెప్తున్నా మూవీ అయితే నెక్స్ట్ అంటే
ఆ రాధిక అక్క నటన ఎవరికి రాదు. అదే రాధిక, రాధిక అక్క, రాధిక, రాధిక,
లిల్లీ బాగుందా రాధిక బాగుందా? లేదు, నా లిల్లీ బాగుంది,
రాధిక బాగుంది.
రాధిక, అరే రాధిక,
నా లిల్లీ బాగుంది.
ఏమిచ్చింది?
రాధిక ఏమని ఏమిలా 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 ఈలా
ఏమని ఇచ్చిందా రాధిక సినిమా? ఏమి ఇచ్చిందా? ఏమని ఇచ్చిందా? లిల్లీ 15 లిప్ కిస్ ఇచ్చింది, 15 ఇచ్చింది, 15
లిపేసింది. ఆ
నిజంగా మూవీ అంటే
ఇచ్చింది, రొమాన్స్ ఇచ్చింది.
రొమాన్స్ కి
నిజంగా చెప్తున్నాను బ్రో,
ఇంకేం కావాలి?
మనందరూ ప్యాంట్లు తడిసిపోయినాయి.
నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఆ రొమాన్స్ కి మనందరూ ప్యాంట్లు తడిసిపోయినాయి,
ఫుల్ ఫన్ అంటే ఫన్.
మీది కూడా తడిచిపోయిందా?
హీరో అయితే వన్ మ్యాన్ షో.
తడిసిపోయింది ఆడ, తడిసిపోయింది.
అరే రే రే
నిజంగా హీరో
నీకు
రే,
అయితే
తడవలా
నాకు దడవాలా
వన్ మ్యాన్ షో అంటే వన్ మ్యాన్ షో.
అంటే నువ్వు
డైరెక్టర్ ఎవడో కానీ అబ్బాబాబాబాబా ఎంత సూపర్ గా
తడవాలా డైరెక్ట్ అదే.
అంతేనా?
తీసిండంటే, ఇన్ని డైలాగులు ఒక హీరో ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చిండంటే మూవీ అయితే ఇచ్చి అంటే ఇచ్చి పడేసిండు హీరో అయితే. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక సాంగ్ ఉంది బ్రో, చెప్తున్నా, రాధిక రాధిక రాధిక.
ప్రేక్షకులు వస్తారు ఇక.
నిజంగా రాధిక ఎక్కడున్నావే నువ్వైతే? నిజంగా రాధిక మొత్తం ఎడదూడు రాధికానే కనిపించింది. రెండు కళ్ళు అయితే సరిపోలేవు రాధికని చూడ్డానికి. ఒకరు లిల్లీ, ఈడు బాలే అంటే మీ నోట్లో కిల్లి అట్లుంది మూవీ అయితే. మస్తు అంటే మస్తు ఉంది బ్రో నిజంగా.
సినిమా మటుకు బ్లాక్ బస్టర్ అదిరిపోయింది. బాగలేదు అనేది అన్నవాడికి అన్న చెప్పినట్టు కిల్లే నోట్లో వాడికి. సినిమా మటుకు అదిరిపోయింది, ఎక్సలెంట్ గా ఉంది. ఇందులో మటుకు మన రాధిక అక్క పర్ఫార్మెన్స్ అదిరిపోయింది.